తనుజ గేమ్ ఎలా ఆడుతున్నారండి గేమ్?
బావుంది. తనుజ యాక్చువల్లీ నాకు ఇంతకుముందు తనుజ గేమ్ అంటే I mean ఇంతకుముందు తను నేను సపోర్ట్ చేయలేదు వాస్తవానికి. బట్ తను ఇవాళ నిన్న సాటర్డే రోజు వచ్చేసేసి మన కళ్యాణ్ గారికి చాలా సపోర్ట్ చేసిందండి. జస్ట్ ఇమ్యూనిటీ పవర్ అంతే తనది. ఇమ్యూనిటీ పవర్ని కూడా తను ఇచ్చే ఏమంటారు తీసేయడానికి ఇది లేదు. వాళ్ళ సిస్టర్ ఓన్ సిస్టర్ మ్యారేజ్ అంటే ఎవరైనా యాజ్ ఎ సిస్టర్గా తన మ్యారేజ్లో ఉండాలని చాలా ఫీల్ అవుతారు. బట్ అలాంటిది ఆవిడ వాయిస్ నోట్ కూడా వినాలనుకోలేదు. ఎందుకంటే తన గేమ్ స్పాయిల్ అయిపోయింది అన్న చిన్న భయంతో. బట్ దాన్ని బట్టి చూస్తే అర్థమవుతుంది ఆ అమ్మాయి చాలా మంచిది అని చెప్పని.
సో ఇమానుయల్ గారు కూడా తన గౌతమ్ ఎవరితో అతన్ని కూడా వాడేశాడు.
వాడేసేసాడు చాలా. అది నిజంగా నాకు అది బాగా నచ్చలేదు అసలు నిజంగా ఆ విషయంలో.
తనుజ, ఇమానుయల్ వీళ్ళిద్దరిలో ఎవరు గెలుస్తారండి టైటిల్?
నాకైతే తనుజ గెలిస్తే బాగుండు అనిపిస్తుంది ఇప్పుడు ఇంకా. ఎందుకంటే ఈ సిచ్యువేషన్ చూసిన తర్వాత ఎంత ఇష్టం లేని మనుషులకైనా సరే అరే ఈ అమ్మాయి ఒకళ్ళ కోసం తనదే సాక్రిఫైస్ చేసింది అని అంటే అది మంచి విషయం కదా.
అవును.
ఎవరైనా కూడా తనకే సపోర్ట్ చేస్తారు.
ఇమాన్యుల్ లాగా బిహేవ్ చేయలేదంటారా?
ఇప్పుడు లవర్ అండి బయటికి వెళ్ళిన తర్వాత 100 డేస్ తర్వాత కన్ఫామ్గా మళ్ళీ వాళ్ళు కలుస్తారు, ఓకేనా. కానీ తన సిస్టర్ మ్యారేజ్లో తను లేదు అని చెప్పాను అంటే అది ఎప్పటికైనా కూడా లైఫ్ లాంగ్ అందులో కనపడదు తను. కానీ అయినా కూడా తన వాయిస్ కూడా వినటానికి కూడా ఇష్టపడలేదు. ఎందుకంటే పక్కన కళ్యాణ్ గేమ్ ఎక్కడ స్పాయిల్ అయిద్దేమో అని చెప్పని. సో నాకైతే ఆబ్వియస్లీ నాకు ఇప్పుడైతే బాగా నచ్చింది తనుజ గేమ్ బాగా నచ్చింది.
ఇప్పుడు రీతు చౌదరి, డెమోన్ పవన్ వాళ్ళిద్దరి మధ్య ఉన్న లవ్ ట్రాక్ గురించి మీరేమంటారు?
క్యూట్ అండి, అది బాగుంది అంతే. ఇంకా
అంటే అది చూడడానికి అసహ్యంగా ఉందని వాళ్ళు బిగ్ బాస్లో పోయింది అందుకేనా అని అంటే రకరకాల ట్రోల్ చేస్తారు బయట, మీరేమంటారు?
ట్రోల్ ఇప్పుడు ఒకటండి, ఒకళ్ళకి లవ్ ఇష్టము, ఇంకొకరికి హారర్ మూవీస్ అంటే ఇష్టము. ఇప్పుడు నాకు వచ్చేసి ఫైటింగ్స్ అంటే ఇష్టము. ఒక ఫైటింగ్స్ మధ్యలో ఇన్ని ఫైటింగ్స్ మధ్యలో ఒక చిన్న లవ్ ట్రాక్ ఉందంటే అది కొంచెం ఇంట్రెస్టింగ్గా ఉంటుంది.
అంటే ఇప్పుడు వాళ్ళిద్దరు అలా చేయడం కరెక్ట్ అంటారా?
కరెక్ట్ అని నేను అన్నా, బాగుంది అని అంటున్నా కొంచెం చూడడానికి అంతే.
ఇప్పుడు రాము రాథోడ్ అతనంతకు అతనే బయటకు వచ్చేసాడు. అలా సెల్ఫ్ నామినేషన్ చేసుకోవడం దేనికని అందరూ అంటున్నారు. అంటే మేము ఓట్లు వేసాం కదా, ఓట్లు వేసిన పిచ్చోళ్ళం అంటే.
నేను అదే చెప్తానండి, పిచ్చోళ్ళమా అని చెప్పానంటే మాకు ఓట్లేసాం మేము, ఓకే కాదని మేము అనట్లేదు. ఆయన వెళ్ళిపోయాడు అని చెప్పాను అంటే అది వచ్చేసేసి ఆయన ప్రాబ్లం. ఆయన ఎట్లా అంటే ఎప్పటికైనా ఎలిమినేట్ అయిపోయే మనిషినే నేను, ఇప్పుడు కాకపోయినా కూడా. ఎందుకంటే వాళ్ళ గేమ్స్తో పోల్చుకుంటే నా గేమ్ కొంచెం తక్కువగానే ఉంది. ఎప్పటికైనా ఎలిమినేట్ అయిపోయే మనిషినే. ఎప్పుడు వాళ్ళు ఎలిమినేట్ చేసి నన్ను ఒక రాంగ్ చూపించి పంపించే బదులు నా అంతటికి నేను వెళ్ళిపోయాను అనుకోండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ కొంచెం కోపడ్డా కూడా సింపతి అనేది ఏర్పడిద్ది తర్వాత మళ్ళీ. సో నేనైతే ఆ స్ట్రాటజీ వాళ్ళు వెళ్ళిపోయాడు అనుకుంటున్నాను. అది కాదు స్క్రిప్టెడ్ అనుకుంటే ఇంకా అది ఇంకా సెకండరీ, మనం ఏం చేయలేం.
భరణి గారి గేమ్ ఎలా ఉంది?
భరణి గారు గేమ్ ఫస్ట్ కానీ ఇప్పుడు చాలా తగ్గిపోయిందండి, అంతేం లేదు గేమ్ భరణి గారి గేమ్ అసలు.
సుమన్ శెట్టి,
సుమన్ శెట్టి సూపర్ అసలు, హైలైట్గా వెళ్ళిపోయింది. ఆయన గేమ్ ఏది ఆడినా కూడా అసలు ఆగట్లేదు.
సంజన గారిది
ఆవిడ గేమా పర్లేదు, ఓకే.
పెద్దాం కదా. ఇప్పుడు రీఎంట్రీ అయితే బిగ్ బాస్లో ఎవరు వస్తే బాగుంటుంది అంటారు? ఎవరు రీఎంట్రీ అయితే?
ఇంకా రీ ఎంట్రీలు ఏముంటాయిలేండి, ఇక వదిలేసేసండి.
ఒకవేళ ఎవరికైనా ఇస్తే మీకెవరు రావాలంటే లోపలికి?
నేను యాజ్ ఏ ఏమంటారు,
వదులు వదులు, చెప్పండి చెప్పండి.
యాజ్ ఏ యాక్చువల్లీ యాజ్ ఏ నేను ఒక ఏమంటారు ఫ్యాన్గా నేనైతే దమ్ము శ్రీజ వస్తే బాగుంటుందని కోరుకుంటాను నేనైతే.
ఇప్పుడు అలేఖ్య చిట్టి పిల్లలు రమ్య మళ్ళీ రీఎంట్రీ అయితే ఎలా ఉంటుంది?
వద్దు, వద్దండి, అస్సలు వద్దండి, మాకు ఆ పంచాయతీ కూడా వద్దు.